ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయకు తల్లి, వినాయక చవితి రోజు గణపతికి నమస్కరించుకుని ముడుపును తాకు. ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా sai భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎన్నో కష్టాలతోటి నీ జీవితం అనేది గడుస్తూ ఉంది. బాబా, కష్టాలు ఎప్పుడు తీరుతాయో నాకైతే నమ్మకం పోయింది బాబా. ఓర్పు కూడా నాలో నశించిపోయింది. ఎందుకంటే నేను కూడా మనిషినే కదా బాబా. ఎంతకాలం నిన్ను ఓర్పు పట్టాలి? ఇన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు, ఇక కష్టాలకి ముగింపు అనేది లేనే లేదా తండ్రి. నా జీవితం ఏంటో నాకు పూర్తిగా అర్థమైపోయింది. నేను ఉంటే ఉంటాను, లేకుంటే లేదు అనుకుని ఏదైనా నా జీవితంలో కష్టం వచ్చిందంటే ధైర్యంగా నిలబడాలి అని అనుకుంటున్నాను తండ్రి. ఎందుకంటే చేసేది ఏది కూడా లేనప్పుడు, ఏం చేయాలో కూడా అర్థం కానప్పుడు మరి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో చెప్పు బాబా. అయినా మీరే చెప్పండి అని అడుగుతున్నావు కదా తల్లి. అయితే ఇప్పటి వరకు కూడా నీ కష్టాలు ఏదైతే ఉన్నాయో ఆ కారణాలు ఏదైనా కానీ ఇక నుంచి నువ్వు ఎప్పుడైతే గణపతిని నమస్కరించుకుని ఈ ముడుపును తాకావో నీకుండేటటువంటి కష్టాలన్నిటికీ కూడా తీరిపోయేలా నేను చేస్తానమ్మా. కానీ నువ్వు ముందుగా మనుషులను నమ్మడం మాత్రం మానేసే. ఎందుకంటే మనుషుల కంటే కొన్నిసార్లు జంతువులే నయం తల్లి. ఈరోజు చాలా చాలా ఎక్కువ విశ్వాసాన్ని చూపిస్తూ ఉన్నాయి. ఒక కుక్కని పెంచి దానికి అన్నం పెట్టావంటే రెండో రోజు నీ దగ్గరికి ఎవరైనా వస్తే తన యొక్క అరుపులతో వారిని నీకు ఏమీ ఎటువంటి హాని చేయకుండా కాపాడుతుంది. అంతటి విశ్వాసం జంతువులకి ఉందమ్మా. కానీ ప్రతిరోజు కూడా నువ్వు వండి పెడుతున్నా తింటున్నా సరే వాళ్ళకి మాత్రం నీ మీద ఎటువంటి విశ్వాసం లేదు, ఎటువంటి ప్రేమ కూడా లేదు తల్లి. అదే నీ బాధ, వదిలేసే. ఎందుకంటే నీ గురించి ఆలోచించిన వారి కోసం, నీ గురించి ఎక్కువగా ప్రేమ చూపించిన వారి కోసం ఎందుకు నీ యొక్క సమయాన్నంతా కూడా నీ ఆలోచనని వృధా చేసుకుంటున్నావు చెప్పు తల్లి.
ఇప్పటికైనా సరే వదిలేసే. నిన్ను పట్టించుకునే వారిని వదిలేసే. అందరూ కూడా ఈ లోకంలో నటించేవారే తల్లి. నీ చుట్టుపక్కల అందరూ కూడా నటించేవారే ఎక్కువగా ఉన్నారు. వారే రాజ్యం అనేది ఏలుతూ ఉంది. ఆ యొక్క నటించే వాళ్ళ మధ్య ఒంటరిగా నలిగిపోతూ ఉన్నావు కదా తల్లి. ఇప్పటికైనా ఒక మాట చెప్తాను, గుర్తుంచుకో బిడ్డా. మంచివారు ఎప్పుడైనా ఒంటరిగా జీవించాల్సిందే. నటించేవారు చుట్టుపక్కలే పది మంది ఉంటున్నారు. ఎందుకంటే వారికి ఎక్కడ ఏ మాట చెప్పాలో తెలుసు, ఎవరిని ఎలా మెప్పించాలో తెలుసు. వారిని చూసి నువ్వు ఏమీ నటించడం కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరమే లేదు బిడ్డా. నాకు నీలో నచ్చిన గొప్ప విషయం ఏమిటంటే నటించడం నీకు తెలియకపోవడం. నీ మనసు పసిపిల్లల కంటే మంచి మనసు తల్లి. కొంచెం సంతోషం వస్తే చాలా పొంగిపోతావు, కొంచెం బాధ కలిగితే చాలా కృంగిపోతావు. అది ఎప్పుడు ఎలా వస్తుందని చెప్పి భయపడుతూ ఎంతగానో బ్రతుకుతున్నావో, నటించడం రాని వాళ్ళ మధ్య ఒంటరిగా జీవితాన్ని ముందుకు నెట్టుతూ వెళ్తున్నావు. అదే ఆలోచనతో విసిగిపోతూ ఉన్నావు. ఇకనైనా అలాంటి ఆలోచనలు వదిలివేసే. ఎవరైతే నిన్ను నమ్మించి పక్కకు వచ్చి నీ గురించి చెడుగా చెప్తూ ఉంటారో వారే నీకు అసలైన శత్రువులు బిడ్డ. ఎవరైతే నటించేవారు ఉంటారో వారు నీవారు కాదని నువ్వు తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ వారి గురించి ఆలోచించడం చాలా పెద్ద తప్పు అవుతుంది కదా తల్లి. ఆ తప్పును నువ్వు మళ్ళీ మళ్ళీ చేయకూడదన్న ఉద్దేశంతోనే నీకు ఎన్నిసార్లు చెప్తున్నాను బిడ్డా. ఇకనైనా నీ యొక్క బంధం గురించి వస్తే పదే పదే నీ బంధం అనేది నిన్ను విసిగిస్తూ ఉంది. ఎన్నో రకాలుగా చెప్పి చూసావు, ఎన్నో రకాలుగా వాదించి చూసావు, ఎన్నోసార్లు అలిగి చూసావు, ఎన్నోసార్లు ఏడ్చి చూసావు, ఎన్నోసార్లు కోపగించుకుని చూసావు. ఎన్నిసార్లు చూసినా కూడా నీకు ఫలితం అనేది కనిపించడం లేదు కదా. అయితే ఆ యొక్క ఫలితం అనేది నీకు ఎప్పటికీ కనిపించకపోయినా సరే తప్పకుండా ఒకరోజు మీ యొక్క బంధం విషయంలో ఒక మార్పు అనేది వచ్చి తీరుతుంది బిడ్డ. అది మూర్ఖులకి ఎంత చెప్పినా కూడా అర్థం కాదు తల్లి. ఎందుకంటే అన్నీ తెలిసిన వారికి ఎన్నైనా కూడా చెప్పవచ్చు, ఏమీ తెలియని వారికి చెప్తే అది విని నేర్చుకుంటారని. మూర్ఖులకి ఏది ఎప్పుడు కూడా చెప్పలేము. వారిని అలా వదిలేసేయడమే మంచిది బిడ్డ. వారి బ్రతుకికి వారిని అలా వదిలేస్తేనే నీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా వారికి మూర్ఖత్వం ఉంది కాబట్టి వారికి మూర్ఖత్వంలోనే ఉంటారు. వారికి మంచి అంటే మూర్ఖత్వం తప్పితే ఎప్పుడు కూడా సరిగ్గా ఆలోచించుకునేటటువంటి తత్వం అనేది వాళ్ళకి ఉండదు తల్లి. నా బిడ్డ మంచిగా ఉండాలి, నా బిడ్డ ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని నేను ఎన్నిసార్లు నేను చెప్తున్నాను తల్లి. baba, నాకు ఒక కష్టం ఉంది, అది తీర్చు, ఇది తీర్చని నువ్వు నన్ను అడిగినప్పుడు, ఆ సమయానికి నీ విషయంలో మంచి జరిగినప్పుడు అసలు నేను లేనే లేదని నువ్వు ఎన్నోసార్లు నన్ను కోపగించుకుని నాతో మాట్లాడడం కూడా మానేశావు. నా మీద ఇంత అలక చూపించావు.
నన్ను వదిలేసావు బిడ్డా, అయినా సరే నిన్ను వదలను. ఎందుకంటే ఒక్కసారి నా పాదాలు తాకి వచ్చిన నా బిడ్డ ఏదైతే కన్నీరు పెడుతుందో ఆ బిడ్డ కన్నీరు తుడిచేంత వరకు కూడా నీ baba నిద్రపోడు. కాకపోతే వారి యొక్క కర్మానుసారం అనుభవించవలసినవి కొన్ని కొన్ని ఉంటాయి కదా, వాటిని మార్చడం అనేది నా తరం కూడా కాదు బిడ్డ. కాకపోతే అవి వంద శాతం అనేది జరగాల్సి ఉంటే నేను నీకు ఇరవై శాతం మాత్రమే జరిగేలా చూస్తున్నాను. కేవలం అది అది నీ యొక్క విషయంలో నేను జోక్యం చేసుకోవడం వల్ల మాత్రమే జరుగుతుంది తల్లి. నువ్వు ఎప్పటికైనా సరే తెలుసుకో. వెంట అంటే ఎప్పుడు కూడా నీ వెంట నీడై తోడై ఉంటానని నన్ను నమ్ము బిడ్డ. ఎటువంటి కష్టం నీ జోలికి రానివ్వకుండా సదా నీకు ఈ సందేశాల రూపంలో కొత్త కొత్త సలహాలనిస్తూ నిన్ను కాపాడే ప్రయత్నం చేస్తున్నాను. దేని గురించి కూడా నువ్వు ఆలోచించకుండా అంతా నీ మంచి కోసమే జరుగుతుంది. ఏది జరిగినా కూడా నా మంచి కోసమే అన్నట్లుగా ఆలోచించుకో తల్లి. ఎప్పుడైతే నీ కష్టాన్ని చెప్పుకుని వినాయకునికి నమస్కరించుకుని ఈ ముడుపును తాకావో ఆ కష్టం అనేది తప్పకుండా తీరేలా నేను చేస్తాను. ఆ వినాయకుని ఆశీర్వాదం అనేది నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది తల్లి. అయితే నేను చెప్పే ఈ చిన్న పని చేశావంటే మీ ఇంట్లో ఉండే గొడవలు, తగాదాలు, నిద్ర లేకపోవడం, అనారోగ్యం, మానసిక సమస్యలు, అంటే కదిలిస్తే బాధ రావడం ఇవన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండుకుంటుంది. మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అయితే వినాయక చవితి రోజు వినాయకుని ఆశీర్వాదం కలగాలంటే ఈ చిన్న ముడిపి పరిహారం చేసుకో బిడ్డ. నీకున్నటువంటి కష్టాలు, కోరికలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ముడుపు పరిహారం ఏంటంటే పసుపు కలర్ జాకెట్ ముక్క తీసుకొని అందులో ఒక గ్లాసు ఇంకా గుప్పిడి బియ్యాన్ని వేసుకొని అందులో ఒక పసుపు కొమ్మ వేసి తొమ్మిది ఒక్కలు కూడా వేసి ఆ ముడుపును కట్టేసుకోవాలి. ఆ ముడుపును కట్టుకున్న తర్వాత మీరు వినాయక చవితి రోజు వినాయకుడి ముందు పెట్టుకున్న తర్వాత, స్వామి ఇదిగో నా కోరిక నీ ముందు పెడుతున్నాను, నువ్వు స్వీకరించి నా కోరికను తీర్చు తండ్రిని చెప్పి మనం నమస్కారం చేసుకోవాలి. ఆ మూటకు అక్షింతలు పువ్వులతో పూజించిన తర్వాత ఏమీ తగులని చోట పెట్టేసుకోవాలి. అయితే మనము అలా పెట్టిన తర్వాత మనం ఏ కోరికైతే తీరాలని కోరుకుని ఆ ముడుపు కట్టుకున్నామో ఆ కోరిక తీరిన తర్వాత ఆ మూటలో ఉన్న బియ్యాన్ని మనం కుడుములుగా చేసి ఒక కుడుమును మాత్రమే మనం తిని మిగతా కుడుములన్నీ కూడా మిగతా వారికి పంచిపెట్టాలి. అలా పంచిపెట్టినట్లయితే మనకున్నటువంటి ఎలాంటి సమస్యలైనా సరే, ఎలాంటి కోరికలైనా సరే తప్పకుండా తీరి మీ కుటుంబానికి పట్టి పట్టిన ఎలాంటి దుష్టశక్తి అయినా సరే దూరంగా వెళ్ళిపోతుంది. ఎలాంటి నరదృష్టి అయినా సరే పోతుంది. కాబట్టి ఈ ముడుపు పరిహారం అనేది వినాయక చవితి రోజున కానీ లేదంటే సంకష్టహర చతుర్థి రోజు కానీ చేసుకున్నట్లయితే మీకున్నటువంటి ఎలాంటి సమస్య అయినా సరే ఆ గణపతి ఆశీర్వాదంతో తప్పకుండా తొలగిపోతుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి ముడుపు పరిహారం అయితే మనకు అందించారండి.
sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.